లోను కాపురం లోను కాపురం లోనే కాపురం లోనే పెడితే లోన్ కడికి కాపురం లోన్ బరి తీసుకొచ్చి చూపిమానారు రామరికి వచ్చారు కొత్త మమ్మల్ని చెప్పా మీరు చెప్పేది ఎవరు నువ్వు కత్తిపెట్టి ఎవడు ఆడంతా మా కోసం నువ్వు జాబ్ బాగుంటుంది నువ్వే కావరు

మర్యాద చదువుతున్నావు బాబాయ్ నీ కూడా ఎందుకంటే ఆ రోజు నువ్వు పెద్దవరకు చూస్తున్నా నువ్వు మర్యాద వెళ్తే బాగుంటురేందాగతా నువ్వు కొట్టినా సరే నాకు మీది ಬೆಸ್ಟ್ ಆಯ್ ಇವ್ರ ಕರ್ಕಾಸು

కొత్త సంబంధ కొత్త సంబంధి

आठ करीब दिया था आरे सामान नहीं था जाप करीब आरे जाप भी कर लीजिए कोर्स आना वो कोर्स आना लाइम पी कोर्स क्या ले लोरो लाइम पी कोर्स नो परिकोर करने वाले परिकोर नहीं वाले नहीं वाले नहीं वाले नहीं वाले

ఏం చేస్తావ్ రా ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ ఏందరా వెచ్చిపోతున్నావ్ ఏంద్రా తీసి దిని బాబాయ్ ఏంద్రా బాబాయ్ బడియాగా अरे బాబాయ్ ఎటు ఎగుర్రు నీదే ఎగుర్రా తీసి దిని బాబాయ్ జాబ్ పోయిందగా ఏ ఫానిరా ఆ జాబ్ పోతానగా ఆ వెచ్చిపోతే సావని నీ మీద పెడతా ఎగుర్రు మీద పెడతా నీ మీద పెడతా ఎగుర్రు మీద పెడతా నీ మీద ఏయ్ ఇక్కెళ్ళిరా వెళ్ళిరా సరే నువ్వు ఏంటి పెడతావ్ ఏంద్రా

ర్రెని తీసుకొస్తా తీసుకున్నావు తీసావుగా తీసుకోండి ఎవరన్నా ఆయన చెప్పు మరి నువ్వు నువ్వు నా చెప్పేది నువ్వు చిన్న ఫోటో దిగుతున్నాడు నువ్వు తీసుకున్న కట్టు ఇప్పుడు కడతా లేదు లోన్ తీసుకోవాలంటే నువ్వు ఫోటో దిగాల్సిందే దిగపోతే తీసుకోండి చూపి కొడతావు సరే కొడతాకి వచ్చావు కదా ఇప్పుడు స్టేషన్ లో కంప్లైంట్ మా ఊరు పెద్దలు మా ఊరు సరే నువ్వు పంచాయతీరా

రుగోడ్ లో వాళ్ళు అందరు హౌస్ లో చెప్పేదో ఇంటికాడ దిగుతున్నారు లోన్ పెట్టుకున్నాను దిగతాక వచ్చే నేను మా రోజు అంటే మా బరులు లేవు బరులో పెట్ట నేను చెప్పాను ఎత్తాస్ట్ లోన్ క్యాన్స్ బరుగోడు లాస్ట్ లోన్ బాబాయ్

కొట్టు పంచాయతీ నుండి సమాధానం చదువుతావు ఊరు పరిష్కారం చేపెత్తాయి ఊరు పెద్దలతో చెప్పి నువ్వేం చెప్తా పెద్దలు సరే నేను నువ్వు